జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మీకు ప్రధాన ఉపాధ్యాయులు దాని గురించి చెప్పారు. ఈరోజు ఫిబ్రవరి 21 దాని ప్రాముఖ్యత ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ డే, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. దాని యొక్క అది ఎట్లా వచ్చింది అనేది నేను చెప్తాను. 1999 నవంబర్ 17న ఐక్యరాజ్య సమితి యునెస్కో ఫిబ్రవరి 21ని అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా నిర్వహించుకోవాలని చెప్పింది. ఎందుకంటే ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నింటినీ పరిరక్షించుకోవాలని 2000 సంవత్సరం నుంచి ఫిబ్రవరి 21ని అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా నిర్వహించాలని యునెస్కో డైరెక్టర్ జనరల్ గారు చెప్పారు. ఆ సందర్భంగా ఇది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన భారతదేశం నుంచి విడిపోయిన పాకిస్తాన్లో తూర్పు పాకిస్తాన్, ప్రస్తుతం బంగ్లాదేశ్ అంటారు, పశ్చిమ పాకిస్తాన్ పాకిస్తాన్ అంటారు. ఆ రోజుల్లో ఆ పాకిస్తాన్ దేశము ఉర్దూను జాతీయ భాషగా నిర్వహిస్తే తూర్పు పాకిస్తాన్ను బంగ్లా భాష, మన భారతదేశం నుంచి బంగ్లా భాషను మాట్లాడేవాళ్ళు. కనుక మా బంగ్లా భాషను జాతీయ భాషగా ప్రకటించాలి ఉర్దూతో అని పోరాటం చేసిండు ఢాకాలో. చాలామంది ఢాకా యూనివర్సిటీ విద్యార్థులు ఆ ఉద్యమంలో చాలామంది విద్యార్థులు చనిపోయారు భాష కొరకు. అందుకే అది గుర్తించి ఐక్యరాజ్య సమితి వాళ్ళ చనిపోవడానికి కారణం భాషా ఉద్యమం అని ఫిబ్రవరి 21ని మాతృభాష అంటే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా. దీని అర్థం ఏంటంటే ఎవరి భాష వాళ్ళ సాంస్కృతిక జీవ వైవిధ్యాన్ని తెలియజేస్తుంది, భాష ద్వారా భావ ప్రకటన. కనుక అన్ని భాషలను గౌరవించాలి, మాతృభాషను కూడా సంరక్షించుకోవాలి. నీవు ఎన్ని భాషలు నేర్చినా నీ భాషలో నువ్వు మాట్లాడడం ప్రధాన కర్తవ్యం. కనుక దీని ప్రధాన ఉద్దేశం మీకు చెప్పాను. కనుక మీరు కూడా ఆయన ఎన్ని భాషలు నేర్చినా మాతృభాషను మర్చిపోవద్దు. మాతృభాషలో మన భావ ప్రకటన చేస్తూ మాతృభాషలో మీ విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.